ప్రతి ఒక్క భక్తుడి మనోభావం దెబ్బతిన్న సందర్భం.
Hello HP, I am needing some help.
అవును. హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి హిందువు
Hell नहीं, हेल्प।
హ్మ్.
हाँ भैया, you know
మానసికంగా మదన పడుతున్నాడు,
హ్మ్.
भरोसा इन my अंग्रेजी।
ఆవేదన చెందుతున్నాడు.
अरे छोटू, talking to HP
హ్మ్.
Jagan ఉరితీస్తావా లేకపోతే వైవి సుబ్బారెడ్డిని జైల్లో పెడతావా, ఏమైనా చేయి, అది రాజకీయంగా నీ ఇష్టం,
very easy. भरोसे की कोई एक भाषा नहीं बदली, इसलिए HP देता है 10 भाषाओं में सपोर्ट।
హ్మ్.
అది మీరు ఏ చాయిస్లో.
హ్మ్.
అలాంటి కఠిన శిక్షలు కూడా ఉండాలి. అతనిది తప్పు అయితే అతనేం కాపాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
పాయింట్ అసలు ఏం కలిపారు దాంట్లో నెయ్యిలో,
హ్మ్. అంటే రిపోర్ట్ ప్రకారం అయితే ఫిష్ ఆయిలు, పిగ్ ఫ్యాట్ ఆ రేటు.
అది ఎట్లాగా అది చెయ్యాలంటే సంథింగ్ ఒక మిషన్లోనో లేదా వాటిని ఏ ఉడకేసినో నూనె తీసినో చెయ్యాలి.
హ్మ్. అదే కలిసింది. హ్మ్. హ్మ్.
అది ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
హ్మ్. అవును.
అది చేయడం వల్ల వీళ్ళకి ఒరిగింది ఏంటి?
హ్మ్.
తక్కువ రేటుకి ఆయిల్ ఇవ్వడానికి అనుకుందాం, తక్కువ రేటుకి నెయ్యి ఇవ్వడానికి అనుకుందాం.
హ్మ్. హ్మ్.
వాటికి అయ్యే కాస్ట్ ఎంత?
హ్మ్.
పాలకంటే ఫిష్ రేట్ ఎక్కువే కదా, పాలకంటే కదా గోమాంసం రేట్ ఎక్కువే కదా, పాలకంటే కూడా పంది మాంసం రేట్ ఎక్కువే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని చేసి ఈ నూనె ఎందుకు తయారు చేస్తున్నట్టు అంటే కుట్రేగా. అప్పుడు వాటిని అందులో కిలో మాంసానికి కిలో నూనె రాదుగా దాంట్లో, దానివల్ల ఎంత వస్తుంది ఆయిల్?
ఖచ్చితంగా. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కిలోకి ఓ 100 గ్రాములు 150 గ్రాములు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిష్దే ఉంది, 10 రూపాయలకు 10 రూపాయలకు రావుగా.
రాదు. అవును.
ఓ ఫిష్ ఎంత ఉంటుంది మీరు తింటారు కదా, నాకు తెలియదు రేట్ ఎంత ఉంటుందో, సుమారు 200-300 రూపాయలు ఒక కేజీ అనుకుందాం, పోనీ 100 అనుకుందాం కేజీ.
ఆ! అదే. హ్మ్. హ్మ్. ఉంటదండి. ఒక 200, 300 అదే ఫిష్‌ని బట్టి కూడా ఉంటది. అవునవును. హ్మ్. అవును. హ్మ్.
ఓ 10 కేజీలు వాడితే ఒక కేజీ వస్తుంది.
హుహు. హ్మ్.
మరి అది తెచ్చి ఇందులోకి ఎందుకు కలుపుతారు 300 రూపాయలకి ఇవ్వడానికి?
అదే. అదే గదా! హ్మ్.
అట్లాగే గో